One, two, three, four.
అయితే మొన్న రెండు క్లాత్లు తీసుకొచ్చాను, స్టిచ్చింగ్కి ఇచ్చాను, టాప్ స్టిచ్ చేయించుకోవడానికి అని చెప్పాను కదండి. యాక్చువల్లీ ఈ రెండు వచ్చేసి ఒకటి మా పాపకి, ఒకటి నాకు అన్న ఇదిలో తీసుకొచ్చాను అనమాట. అయితే ఇది క్లాత్ కొంచెం గ్రాండ్ లుక్లో ఉంది, స్టిచ్ చేయించి నాకు బాగా అనిపించి రెండు నేనే తీసేసుకున్నాను. ఎందుకంటే క్లాత్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్కి ఎక్కువే వచ్చింది అనమాట, వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి, కెమెరాలో ఎలా ఉందో కానీ బయట మాత్రం భలే ఉంది. మా ఫ్రెండ్ కూడా చూసింది, బాగుంది గ్రాండ్ లుక్లో ఉందని. రెండు ఒకటే ప్యాటర్న్ అయిపోయినా కానీ ఎందుకో నాకు బాగా నచ్చినాయి. అంతే, మనకి నచ్చితే తీసేసుకుంటాం, అది ఒకేలా ఉన్నాయో రెండులా ఉన్నాయో కాదు. అండ్ ఇది వచ్చేసి ఇన్స్టాలో తీసుకున్నానండి, ఒక పేజీలో తీసుకున్నాను. అప్పట్లో ఒక లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ ఇదంతా బాగా ట్రెండ్ ఉండే కదా. ఇది అయోధ్య వెళ్ళినప్పుడు వీడియోలో కూడా పోస్ట్ చేశాను, కానీ ఏంటంటే అది ఎర్లీ మార్నింగ్ వీడియో అవడంతో కొంచెం క్లారిటీగా కనిపించలేదు. అండ్ ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలి. నేను ఫస్ట్ హాఫ్ శారీ ఫంక్షన్కి ఎప్పుడు I think thirteen years అప్పుడు ఉంటాయేమో, అప్పుడు తప్ప ఇంతవరకు ఎప్పుడు హాఫ్ శారీ అనేది వేసుకోలేదు నిజంగా. అది ఎందుకో చాలాసార్లు వేసుకుందాం అనుకున్నాను కానీ అసలు వేసుకోలేదు. కానీ స్టిచ్ అయితే చేయించి పెట్టుకున్నా. ఇది కూడా ఎప్పుడు టూ ఇయర్స్ అవుతుంది స్టిచ్ చేయించి వేసుకుందామని, కానీ ఎందుకో సందర్భం రాలేదు. ఇది బ్లౌజు, ఇది వచ్చేసేమో ఓణి అండ్ లెహంగా. అప్పుడు ఆన్లైన్లో ఇట్లా సెట్స్ అమ్మేవాళ్ళు కదా, అందులో తీసుకున్నాను అనమాట. టూ సెట్స్, ఒకటేమో డ్రెస్ స్టిచ్ చేయించుకున్నా, ఒకటేమో హాఫ్ లంగా చేయించానండి. వేసుకుంటా ఏదో ఒక రోజు, కానీ దానికి కూడా టైం రావట్లేదు. అండ్ ఇది వచ్చేసి నా ఫస్ట్ మెచ్యూరీ ఫంక్షన్కి మా మమ్మీ స్టిచ్ చేయించారనమాట. అప్పుడు చూడండి ఎంత ఉందో. ఇప్పటికి కూడా కొంచెం మెమరీ అలానే దాచిపెట్టుకున్నాను. అప్పుడు చూడండి ఎలా ఉండేది, ఇప్పటికీ అప్పటికి కొంచెం మెరిగాను అంతే. ఇది కూడా అప్పుడు ఈ పట్టులంగాలు బార్ జాకెట్లు చాలా ఫేమస్ మా చిన్నప్పుడు. ఇలా హాఫ్ శారీస్ ఇలాగా వీటికన్నా కూడా హాఫ్ శారీస్ అంటే వేసుకునేవాళ్ళు, అవి డైలీ వేర్గా వేసుకునేవాళ్ళు. పట్టు లంగాలు ఇవన్నీ కూడా ఫంక్షన్కి ఫేమస్. ఇది నా ఫేవరెట్ అనమాట ఇది. దీని మీదకేమో బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇంకా ఫైనల్లీ నా దగ్గర ఒక శారీ ఉంటే దాన్ని ఇలాగ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకుందాము. కానీ ఏంటంటే ఆవిడ అంతా బాగానే స్టిచ్ చేశారు, కానీ చెస్ట్ దగ్గర బాగా టైట్ పెట్టేశారు. బాగానే ఉంటుంది కానీ ఇది కొన్ని కొన్నిసార్లు చూడడానికి బాగానే అనిపిస్తుంది, కానీ వైడ్ ఎక్కువ పెట్టేశారు. వేసుకున్నాను టూ త్రీ టైమ్స్. ఈ శారీ ఎన్ని రోజులు దాచిపెట్టి బాగుంది colour colour combination green and pink అనేసి వేసుకుంటే లిటిల్ బిట్ కొంచెం ఇదైంది. సర్లేండి, కానీ అలానే పెట్టేశాను, ఎప్పుడన్నా కొంచెం సైజ్ చూపించుకుందాం కదా అని ట్రెండ్స్లో తీసుకున్నాను ఇది. ఏంటో అన్నీ ఇష్టంగా కొనుక్కుంటాను కానీ ఎక్కువ సార్లు వేసేది బయటకు వెళ్ళేది చాలా తక్కువ అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే కొంచెం ఎక్కడికైనా వెళ్ళాలన్న టెన్షన్, పెద్దగా అయినా కూడా టెన్షనే. ఇది చున్నీ. ఇవి వచ్చేసి రెండు టాప్స్ ట్రెండ్స్లో తీసుకున్నాను, బాగున్నాయి. I think eight hundred ఎంతో పడింది కాస్ట్. మా హస్బెండ్ అంటారు ఇన్ని పెట్టుకుని అది ఎప్పుడు చూడు వేసుకునే వేసుకున్నావు వేస్తావేంటి అని అంటారు. ఏంటోనండి మనకి నిజంగా కళ్ళెదురుగా ఎన్నున్నా కూడా వేసినయే వేయాలనిపిస్తూ ఉంటుంది. ఈ టాప్ తీసుకున్నప్పుడు టైట్ అనిపించింది, ఇప్పుడు కొంచెం తగ్గిన తర్వాత ఇంక చూడండి బాబోయ్ ఇంత తగ్గానా నాకేంది అనిపిస్తుంది. ఓ my God, నిజంగా చూడు
Great mummy.
నిజంగా అసలు తీసుకున్నప్పుడు ఉంటుంది, చాలా కష్టపడ్డాను తగ్గడానికి.